Hello అండి, welcome to Trends Block Prints JEJIS VLOGS. ఈరోజు వచ్చేసి బాగ్రు ప్రింటెడ్ కాటన్ dresses చూస్తున్నామండి. బాగ్రు ప్రింటెడ్ కాటన్ dresses. అవి dresses కి కొన్నిటికి కోటా చున్నీలు ఉన్నాయి, కొన్నిటికి కాటన్ చున్నీలు ఉన్నాయి. సో చూద్దామండి. అన్నీ కూడా బాగ్రు ప్రింటెడ్ కాటన్ dresses. సో ఇక్కడ కూడా ఒక డ్రెస్ ఉంది చూడండి. ఇది Kota dress, Bagru printed Kota dress. ఇది కోటా చున్నీ, ఎంత బాగుంది చూడండి. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్. షల్వార్, ఇది షల్వార్ చున్నీ. ఇది వచ్చేసి 2050 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి 2050 ప్లస్ షిప్పింగ్. చున్నీ కూడా కాటన్ కోట, చున్నీకి ఇలా 4 సైడ్స్ జరీ బార్డర్ వచ్చింది. ఇది షల్వార్, ఇది కూడా Kota top, cotton bottom, Kota chunni. ఇదండి 2050 ప్లస్ షిప్పింగ్. మనకి ఇలా సైడ్లో బార్డర్స్ కూడా ఉంటాయండి టాప్కి. అండ్ ఇది కూడా 2.5 మీటర్స్ ఉంటుంది, ప్యూర్ కాటన్. ఇది కూడా 2.5 మీటర్స్ ఉంటుంది. మనకు పలాజో కానీ మంచి సైజులో వస్తుందండి కావాలంటే, లేదంటే మనం ఒక టాప్ కూడా కుట్టించేసుకోవచ్చండి. ఇది వైట్ అండ్ పింక్ ఎల్లోతో ప్రింట్ వచ్చింది. ఇది షల్వార్ ఎంత బాగుందండి. ఇది టాప్, చున్నీ, డ్రెస్ ఎంత బాగుందో. మంచి ఆరెంజ్, లైట్ ఆరెంజ్, లైట్ ఆరెంజ్కి ఇలా ఎల్లో గ్రే కలర్స్తో ప్రింట్ వచ్చింది. ఇది షల్వార్. ఇలా బార్డర్స్ ఉన్నాయి కదా, మనం ఈ బార్డర్స్ కూడా వాడుకోవచ్చు, నెక్కి కానీ మా కింద దామన్లో కానీ అలాగా. ఇది చున్నీ అండి. ఇది కాకి రెడ్ ఇలా. ఇది చున్నీ అండి. ఇది టాప్, షల్వార్, ఎల్లో గ్రే. ఈ చున్నీకి కూడా ఇలా మనకు బార్డర్స్ వస్తాయండి. షల్వార్, టాప్.
ఇది చున్నీ, ఇది బాటమ్. బాటమ్కి కూడా ఇలా బార్డర్స్ ఉన్నాయి చూడండి. మనకి బాటమ్ కొంచెం డిఫరెన్స్ ఉంది దానికి దీనికి. సో ఇది కూడా మనం వేరే ఒక టాప్ కుట్టించేసుకోవచ్చు. దీనికి బ్లాక్ పలాజో కానీ ఇలా బ్రౌన్ పలాజోస్ కానీ వేసుకోవచ్చు అండి. టాప్ 2050 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది ఒక టాప్ ఒకటే ఉందండి, ఇది చున్నీ లేదు. సో ఇది only top available, chunni bottom లేదు. ఇది వచ్చేసి 1050 ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ ఇప్పుడు మనకు ఇవి ఒక 3 సెట్స్ మనకు only top and shalwar materials ఉన్నాయి. పలాజో మెటీరియల్, టాప్ మెటీరియల్ ఉంది. రెండు కూడా 2.5 2.5 మీటర్స్ ఉన్నాయండి. ఇది ఒక సెట్. ఇది 1200 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి 1200 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇది ఒక సెట్. రెండు 2.5 2.5 మీటర్స్ ఉన్నాయి. మనం ఎలాగైనా కుట్టించేసుకోవచ్చు. ఇది ఒకటి. ఇవి చున్నీ లేవండి. 1200 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి కాటన్ చున్నీలు ఉన్నాయండి. కాటన్ డ్రెస్ మనం ఇందాక కోటా డ్రెస్సులు చూసాం కదా, కోటా డ్రెస్ విత్ కోటా చున్నీ చూసాము. ఇది cotton dress with cotton dupatta. ఇది చున్నీ అండి. షల్వార్ మనకి ఇదే కలర్లో ఉంటుంది. ఇది shalwar, top shalwar dupatta. 1450 plus shipping అండి. ఇది చున్నీ అండి. టాప్ అండ్ బాటమ్ ఈ ప్రింట్లో ఉంటుంది మనకు. చాలా సాఫ్ట్ కాటన్ అండి. ఇది షల్వార్. బ్లూలో చిన్న ప్రింట్ వచ్చిందండి. ఇది షల్వార్, టాప్ ఇది blue white shalwar, white పైన లెమన్ ఎల్లో ప్రింట్ వచ్చింది. ఇది షల్వార్ అండి. దుపట్టా ఈ గ్రీన్ కలర్ బ్రౌన్ కలర్ బాగుంది. ఇది దుపట్టా, ఇది షల్వార్, టాప్.
గ్రీన్, ఎల్లో. ఇవి కోటా దుపట్టాలండి. ఇంతసేపు మనం ఇంతవరకు కాటన్ దుపట్టాలతోనే కాటన్ టాపులు చూసాము. అవన్నీ 1450 ప్లస్ షిప్పింగ్. ఇప్పుడు వచ్చేసి కోటా దుపట్టాలతో చూస్తున్నామండి. ఇది షల్వార్ టాప్. ఇవి వచ్చేసి 1950 ప్లస్ షిప్పింగ్ అండి. Kota dupatta, cotton top, cotton bottom, 1950 plus shipping. ఈ దుపట్టా, షల్వార్, ఇది టాప్. గ్రీన్, ఇలా పింక్ ప్రింట్ వచ్చింది వైట్ మీద. ఇది షల్వార్. కోటా దుపట్టాలు అన్నీ కూడా కాటన్ టాప్, కోటా దుపట్టా వచ్చేసి 1950 ప్లస్ షిప్పింగ్. ఇది orange and maroon. Top, bottom, chunni అన్నీ 2.5 2.5 మీటర్స్ అలా ఉంటాయండి. ఇవి బ్లూ కలర్ పైన ప్రింట్. ఇది షల్వార్, ఇది షల్వార్, ఇది టాప్, టాప్ అండ్ షల్వార్ దుపట్టా. బాగుంది కలర్, ఎల్లో పైన పింక్ గ్రీన్ ప్రింట్. ఈ బార్డర్స్ మనం ఎలాగైనా స్లీవ్స్కు, స్లిట్స్కి, యోక్కి అలా వాడొచ్చండి. షల్వార్ కూడా ఇలా స్ట్రైప్స్లో ప్రింట్ ఉంది, బాగుంది. టాప్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్, షల్వార్ వచ్చేసి స్ట్రైప్స్లో print. Maroon and brown. Top, chunni, bottom. ఈ బార్డర్ చాలా బాగుందండి. ఇది యోక్లో మనం ఒక 3-4 లేయర్స్ ఇలా మనం అతికిచ్చేసి కుట్టిచ్చేసి ఇంతవరకు వేసుకుంటే బాగుంటుంది. బార్డర్స్ ఇలా రిపీటెడ్గా అతికిచ్చేసుకోవాలి. Chunni, shalwar, top. Blue, white, white పైన ఎల్లో గ్రీన్తో ప్రింట్. ఇది మంచి కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా సమ్మర్ కలర్స్. ఇది షిబోరి డైయింగ్లో టాప్ వచ్చింది, బ్లాక్ షల్వారు, ఇలా చున్నీ టై అండ్ డైలో. 1950 plus shipping. ఇక్కడ ఒక రెండు కోటా డ్రెస్సులు ఉన్నాయండి. ఇవి ఫస్ట్ వాష్ మాత్రం డ్రై వాష్ ఇవ్వాలి. ఇందులో కొంచెం సిల్క్ మిక్స్ ఉంది, పాలీ మిక్స్ ఉంది. సో ఇవి మనకేంటంటే వాష్ చేసి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వైట్ షల్వార్ వచ్చిందండి దీనికి. ఈ రెండు డ్రెస్సులు మాత్రం ఫస్ట్ వాష్ వచ్చేసి డ్రై వాష్ అండి. ఇవి వచ్చేసి 1950 ప్లస్ షిప్పింగ్ అండి. Kota top, Kota chunni and white bottom. ఇది మంచి పింక్ అండి, పింక్ బ్లూ గ్రీన్తో ప్రింట్. సో 1950 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఇవండి మనం చూసిన Bagru printed Kota dresses, cotton dresses with cotton chunnis and Kota chunnis. So please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన నొక్కితే మీకు ఎవ్రీడే వీడియోస్ రిలీజ్ అవ్వంగానే నోటిఫికేషన్స్ వస్తాయండి. సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, ఒక థమ్స్ అప్ పెట్టండి. Thank you so much.